వీక్షకులకు నా యొక్క వందనాలండి. ఇప్పుడు నా జీవితంలో జరిగిన మరొక సంఘటనని మీతో నేను పంచుకోవాలనుకుంటున్నాను. ఇలాగే అప్పుడప్పుడు వీడియోస్లో దేవుని యొక్క కృప, దేవుని యొక్క మహాకృప, కనికరం కలిగిన కృప అది ఎలా ఆవిష్కృతమవుతుంది అనేది నేను అప్పుడప్పుడు వీడియోస్లో పంచుకుంటాను. ఇప్పుడు ఒక ఇన్సిడెంట్ని మీకు చెప్పదలుచుకున్నాను. నాకు ఒక స్కూల్ ఉంది. అంటే నేను ఒక స్కూల్ని నిర్వహిస్తూ ఉండేదాన్ని. ఆ స్కూల్లో పని చేయటం కొరకు ఒక మనిషి కొరకు మేము వెతుకుతూ ఉన్నప్పుడు మా భర్త గారి ఊర్లో, అంటే అది తిరుపతికి చాలా దగ్గరలో ఉంటుంది, ఆ ఊర్లో ఒక ఆవిడ ఉంది. ఆవిడకి ఎవ్వరు లేరు. ఆవిడ వచ్చి మీ దగ్గర ఉంటుంది, మీరు అలా ఆమెకి ఉండడానికి కూడా ఏర్పాటు చేస్తే, వసతి కూడా ఏర్పాటు చేస్తే ఆమె వచ్చి మీతో ఉండగలదు అని మా అత్తగారు మాతో చెప్పడం జరిగిందనమాట. సరే, ఆవిడని తీసుకురమ్మన్నప్పుడు తీసుకొచ్చారు. ఆవిడ కొంచెం పెద్దగా కనిపిస్తుంది. ఇదేంటి ఈవిడ ఇంత పెద్దగా ఉంది అంటే వయసులో అని చెప్పినప్పుడు వాళ్ళు ఏమన్నారంటే, ఈవిడ నిజానికి అంత వయసు ఏమీ లేదు, ఎండల్లో ఉండడం వల్ల, అంటే ఆమె ఈ మేకలు గొర్రెలు అవి మేపుకుంటుంది అనమాట. అవి మేపుకుంటూ తిరుగుతూ ఉండడం వల్ల, ఎండల్లోనే ఉండడం వల్ల ఆవిడ మీకు అట్లా కనిపిస్తుంది, పెద్ద ఏజ్ అయితే కాదు, ఫలానా వాళ్ళ ఆవిడికి పెళ్ళయింది, భర్త చనిపోయాడు, పిల్లలు లేరనమాట. ఆవిడ అక్క కూతుర్ని ఆమె పెంచుకుంటుంది. ఫలానా వాళ్ళకి ఈమె పిన్ని, అంటే పెంపుడు తల్లి అవుతుంది అని చెప్పినప్పుడు ఆ అమ్మాయి కూడా చాలా చిన్నగా ఉంది. సో ఓకే చూద్దామని చెప్పి ఆమెని మేము తీసుకొచ్చి మా దగ్గర ఉంచుకోవటం జరిగింది. ఆవిడ పేరు రాజమ్మ. వాళ్ళు ఇర్లాస్ అంటారు, ఇర్లా వాళ్ళు అంటారనమాట. ఇర్లా వాళ్ళు అన్నా పూజేర్లు అన్నా యానాదులు అన్నా ఒకటే. వచ్చి మా ఇంట్లోనే ఉండేది ఆవిడ, మా ఇంట్లోనే ఉండేది. స్కూల్ పని ఒక్కటే చేసుకునేది, స్కూల్లో పని మాత్రమే. ఇంకా ఉండేవాళ్ళు ఒకరిద్దరు, వాళ్ళతో పాటు తను చేసుకునేది. అట్లా మా ఇంట్లో సుమారుగా ఒక 7-8 సంవత్సరాలు ఉండిపోయింది అన్నమాట. బాగా అలవాటైపోయింది ఆమెకి మేము, మాకు ఆమె. ఆవిడొచ్చి నాన్ వెజ్ తింటారు, మేము వచ్చి మా ఇంట్లో నాన్ వెజ్ తినము, వంట చెయ్యం. ఆవిడికి నాన్ వెజ్ తినాలనిపించినప్పుడల్లా వచ్చి మమ్మల్ని అడుగుతుంది.
నేను తెచ్చుకుంటాను అని. అందుకని ఆవిడకి ఏం చేసామంటే కొన్ని గిన్నెలు, ఒక స్టవ్ ఇచ్చేసాం. నాన్ వెజ్ తినాలన్నప్పుడు ఆమె అడుగుతుంది వచ్చి, కొంచెం మనం మనీ ఇచ్చామంటే ఆమె వెళ్ళి అవి తెచ్చుకొని ఆమె వండుకుంటుంది, వండుకొని తింటుంది అనమాట. అట్లా అప్పుడప్పుడు ఆమె మమ్మల్ని అడగడము, మేము ఇస్తే ఆమె వెళ్ళి తెచ్చుకోవటం, తినటం, ఇది చాలా మామూలుగా అయిపోయింది. అది చాలా సహజంగా జరుగుతూ ఉండేది. ఒకరోజు వచ్చి నన్ను అడిగింది అనమాట, అమ్మ నాకు ఎండు చేపలు తినాలని ఉంది అని. నేను అన్నాను, నీకు పడుతుందా అది అన్న. నేను తెచ్చుకుంటాను, నేను అప్పుడప్పుడు తింటానమ్మా అంది. సర్లే, ఇంకా స్మెల్ అంతా వస్తుంది కదా అది, సరే అయినా కూడా ఆమె ఏదో ఆశపడతా ఉందని మా వారేమన్నారంటే, ఆమె తింటా అంటే బాగుంది, వాసన వస్తుందని వద్దంటే తప్పు కదా అని ఈయన అన్నారు. సరే నీ ఇష్టం, వెళ్ళి తెచ్చుకొని తిను అని చెప్పి ఇంకా డబ్బులు ఇచ్చేసాము ఆమెకి. ఆమె వెళ్ళి ఆ ఎండు చేపలను తీసుకొచ్చి వండుకుంది. అది ఎలా తినదో ఏమిటో మనకు తెలియదు, ఒకరోజు రెండు రోజులు తిందో అది ఏంటో తెలీదు. ఒక థర్డ్ డే వచ్చి, అమ్మ నాకు చాలా కడుపు నొప్పిగా ఉందమ్మా అంది. ఏమంటే నేను ఆ ఎండు చేపలే తిన్నాను, ఇంకా అంత తప్ప ఇంక నేనేమీ తినలేదమ్మా, నాకు సోడా తాగి వస్తాను. సర్లే వెళ్ళి తాగిరాను తాగి వచ్చింది. ఏదో ట్యాబ్లెట్ అడిగితే ఏదో ట్యాబ్లెట్ కూడా ఇచ్చినట్టున్నాం, వేసుకుంది. కానీ ఆమెకి తగ్గల. మళ్ళీ పొద్దున వచ్చి, అమ్మ నాకు చాలా ఎక్కువగా పెయిన్ ఉంది అంది. సరేనని మాకు దగ్గరగా ఉన్నటువంటి డాక్టర్ సుబ్బరాయలు గారు, ఆయన SVRR హాస్పిటల్లో డాక్టర్ అన్నమాట. ఆయన దగ్గరికి పంపించాను. ఆయన టెస్ట్ చేసి ఆయన్ని ఫోన్ చేయమన్నాను. ఫోన్ చేశారు, మాట్లాడారు అన్నమాట. డాక్టర్ గారు అసలు ఏంటి ఆమెకి అంటే, అమ్మాయి ఏదో ఎండు చేపలు ఏదో తిన్నదంట కదా, అందువల్ల ఏదో వేడి చేసిందో ఏమో, ట్యాబ్లెట్స్ పెట్టాను, చూద్దాం ఈరోజు రేపు అని అన్నారు. సరే ఆమెని కూడా తీసుకెళ్ళిన ఇంకొక ఆయా తీసుకెళ్ళింది ఆమెని. ఆమెకి ట్యాబ్లెట్స్ అవన్నీ కొనిచ్చి ఇంకా ఏదో కొంచెం ఏదో ఇంకేదైనా తీసిమన్నారేమో, అవి కూడా అన్నీ తీసిచ్చి తీసుకొని వచ్చారనమాట. ఆవిడని తీసుకొచ్చి సరే పడుకుంది. కానీ ఆవిడకి తగ్గలేదండి, పొట్ట మొత్తం ఉబ్బిపోయింది పొద్దునయ్యేటప్పటికి. మళ్ళీ నేను వెళ్ళి చూస్తే పొట్టంతా ఉబ్బిపోయింది. ఏమి అన్నాను. నొప్పి అంటే నొప్పి కూడా ఉందమ్మా, ఆ ట్యాబ్లెట్ వేసుకున్నప్పుడు కాసేపు తగ్గుతుంది, నొప్పి కూడా ఉందమ్మా. చూస్తే పొట్టంతా వాచిపోయింది, ఉబ్బిపోయింది. ఓర్ని అనుకొని ఇలా కాదు అని చెప్పి వెంటనే ఒక మళ్ళీ సుబ్రాయలు గారి దగ్గర పంపిస్తే ఆయన ఏమన్నారంటే, ఇది ఏదో కొంచెం స్కాన్ చేస్తే బెటర్ ఏమో అని చెప్పి మాకు ఫోన్ చేశారు. సరే వెంటనే మా భర్త గారు ఇంకా మా ఇంట్లో ఉన్నటువంటి మా చెల్లెళ్ళు అందరు కలిసి ఒక ఇద్దరు ముగ్గురు కలిసి ఆమెను తీసుకొని వెళ్ళారనమాట డాక్టర్ దగ్గరికి. అది సండే, ఎవ్వరు దొరకటం లేదు. తీరా మొత్తం మీద వేరే వాళ్ళకి ఫోన్ చేసి పిలిపించి డాక్టర్ గారు, ఆయన general surgeon, is running one hospital అనమాట, ప్రైవేట్ క్లినిక్. ఆయన్ని పిలిచి స్కాన్ చేయించుకున్నాం. ఆవిడకి స్కాన్ చేయించాం. స్కాన్ చేస్తే ఆయన వచ్చి మా హస్బెండ్ లోపలికి పిలిచి చూపించారనమాట స్క్రీన్ మీద. ఏంటంటే ఆవిడ పొట్టలో అపెండిస్ అది పేలిపోయి పొట్టంతా అది ఆ ఫ్లూయిడ్స్లో తేలుతోందనమాట. ఆయన అది చూపించి, she is in most dangerous position, ఇమ్మీడియట్గా మనం ఆపరేషన్ చేసి తీరాలి అని చెప్పారు. అంతే, మా అందరికీ కాళ్ళు చేతులు చల్లగా అయిపోయినాయి. ఇదేమిట్రా బాబు, ఆమెను ఆరోగ్యంగా పనికంటూ తీసుకురావటం ఏంటి, ఈమెకి ఇలాంటి పరిస్థితి రావడం ఏంటి, అదేదో ఎండు చేపలు తిందని అందరం అలా అనుకోవటము, ఆమె కూడా ఆ పెయిన్ని మనకు సరిగా కన్వే చేయలేకపోవటము, పైగా కొంచెం పెయిన్ ఓర్చుకునే తత్వం ఉన్న వాళ్ళ వల్ల కొన్ని సమస్యలు ఇలాంటివి కూడా వస్తాయి. ఏం చేయాలో తెలియలేదు. అది సండే, చాలా హాస్పిటల్స్ తిరిగాం, ఏదీ లేదు. మళ్ళీ స్కాన్ చేసిన డాక్టర్ దగ్గరికి వెళ్ళాం అనమాట. ఆయన SVRR హాస్పిటల్లో సర్జన్ ఆయన. మన పేరైతే నాకు గుర్తురావటం లేదు. వెళ్ళి మళ్ళీ అడిగాం, అసలు ఎట్లా ఏమంటే, అమ్మ ఇంకా వేరే ఛాన్స్ లేదు, మీరు రుయాకి అదే గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకురావాల్సిందేను అని చెప్పారు. ఇంకా చేయగలిగేది ఏం లేదు కాబట్టి మేము కూడా ఆమెను తీసుకొని గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి జాయిన్ చేసేసి అందరం అక్కడే ఉన్నాం ఆ నైట్. సో బ్లడ్ కావాలి అన్నారు. బ్లడ్ అంటే ఎవరన్నా ఇచ్చినా కూడా బ్లడ్ ఆమె గ్రూప్ మేము అడ్జస్ట్ చేస్తామన్నప్పుడు మా హస్బెండే బ్లడ్ ఇచ్చారు. తర్వాత అక్కడి నుంచి మా వారు ఏం చేశారంటే బ్లడ్ ఇచ్చేసి నైట్కి నైట్ వాళ్ళు ఊరు వెళ్ళారనమాట. వెళ్ళి వాళ్ళ బంధువులను తీసుకొని వచ్చేస్తున్నారు, అంటే వాళ్ళకి చెప్పాలి కదా అని. సో అందరం కూడా ఏం చెయ్యాలో తోచని పరిస్థితుల్లో ఉన్నాము. నేనైతే ఒక్కటే ప్రార్థన చేస్తున్నాను, ప్రభా ఆమెని ఆరోగ్యవంతురాలుగా తీసుకొని వచ్చాము. ఆవిడ స్కూల్లో ఎన్ని రోజులు అదే సర్వ్ చేసింది, ఆమెని తిరిగి జీవించి ఉన్న స్థితిలో, ఆరోగ్యం ఉన్న స్థితిలోనే ఆమెని ఊరికి పంపాలి. లేకపోతే అది చాలా మానసికంగా హింసగాను వేదనగాను ఉంటుంది. ప్రభా, నువ్వెలాగైనా ఆమెకి స్వస్థత ఇవ్వు, కాపాడు, ఆమెకు అవసరమైనది ఏదో నువ్వు చెయ్యి. ఇలా నేను ప్రార్థిస్తున్నాను. కానీ ఆమెని అక్కడున్న హాస్పిటల్లో ఉన్న ఆయాలు కూడా ఆమె పొట్ట మీద చేయి పెట్టడానికి కూడా భయపడుతున్నారు. ఏమంటే అది ఎప్పుడైనా పేలిపోవచ్చు అని చెప్పారు డాక్టర్ గారు అని చెప్పి ఆమెని హాస్పిటల్లో ఆ వార్డులో, ఫిమేల్ వార్డ్ అది, అందరి పేషెంట్ల కంటే దూరంగా పెట్టారనమాట. ఒకవేళ ఆమె పొట్ట పేలిపోతే ఇంకా అసలు చాలా ఘోరంగా ఉంటుంది ఆ పరిస్థితి, అందుకని దూరంగా ఉంచేశారు. మాకు చాలా వేదన వేస్తూ ఉంది, దుఃఖం వస్తూ ఉంది. ప్రభా, ఈ సిచ్యువేషన్ నుంచి ఎలా ఆమెని ఎలా డాక్టర్లు ఏమన్నారంటే very very critical situation, but try చేద్దాం, ఛాన్సెస్ అయితే చాలా తక్కువ అన్నట్టుగా చెప్పేశారు. ఇంకా భయం వేస్తుంది మాకు. ఆ పరిస్థితుల్లో అందరం నైట్ అందరం కూర్చొని అక్కడే ఉన్నాం, అక్కడే కూర్చున్నాము. నిశ్శబ్దంగా మౌనంగా లోపల లోపల ప్రార్థన చేసుకుంటూ కూర్చొని ఉన్నాం. తెల్లవారింది. తెల్లవారితో మొదటి ఆపరేషన్ ఈమెకే చేయటానికి డాక్టర్ గారు వచ్చేసారు, సర్జన్ గారు వచ్చేసి ఎనీమా ఇమ్మని చెప్పారనమాట. ఆ ఎనీమా ఇవ్వడానికి ఇవన్నీ తీసుకొని వాష్రూమ్లోకి తీసుకెళ్ళారు. ప్రార్థన చేస్తూ ఉన్నాం. కళ్ళలోంచి నీళ్ళు వస్తుంది. ఎలాంటి దయనీయమైన పరిస్థితిలోకి వచ్చేసాం మనం. ఆవిడ మా దగ్గర ఉంది. సో ఆ బాధ్యత కూడా మనకు ఉంటుంది కదా. అట్లా బాధపడుతూ కూర్చున్నాం అన్నమాట. ఆవిడ వాష్రూమ్లోకి వెళ్ళేటప్పుడు చైర్లో కూర్చోపెట్టి తీసుకుపోయినారు ఆమెని. వాష్రూమ్లో ఎనీమా ఇచ్చిందని శుభ్రంగా నడిచొస్తుంది. ఇదేమిట్రా బాబు అని చూస్తే ఆయా పడి పడి నవ్వుతుంది. ఏమైంది ఏమంటే పొట్టలో ఉన్నదంతా మొత్తం పోయిందమ్మా ఆమెకి అంది. ఈ పొట్టలో ఉన్నది పోవటం ఏంటి అని మాకు తిరిగి ఏం చెప్పటానికి కూడా మాకు నోరు దేవటం లేదన్నమాట. మనం అలాగే చూస్తున్నాం. అంటే డాక్టర్ గారు ముందు రోజే చెప్పారు, పొట్ట ఎప్పుడైనా పేలిపోవచ్చు అది ఇది. అందువల్ల ఆమెను ఇంకా మేము అనుమానపు చూపులే చూస్తున్నాం ఆ పేషెంట్ వైపు. సో ఇంత లోపల మళ్ళీ ఆమెని ఆ బెడ్ మీద పడుకోబెట్టారు, పేషెంట్ పడుకునే బెడ్ మీద. వెళ్ళి వెళ్ళి డాక్టర్ గారిని తీసుకొచ్చారనమాట. ఆ నర్సు ఆయా వాళ్ళు పిలుచుకొచ్చారు. ఆయన మళ్ళీ వచ్చి టెస్ట్ చేశారు. టెస్ట్ చేసి అన్నారు, అమ్మా ఇప్పుడు ఆ పొట్టలో ఉన్న ఫ్లూయిడ్స్ అన్నీ పోయినాయి, చూద్దాం, అంటే ఏదైనా జరగచ్చు, బట్ మనం వెయిట్ చేద్దాం, ఒక 2 days wait చేసి చూద్దామని చెప్పి తర్వాత మళ్ళీ ఒక 10కో 11కో వచ్చి మళ్ళీ స్కాన్కి వెళ్ళమన్నారు. స్కాన్కి వెళ్ళొచ్చాము, చూద్దాము, వెయిట్ చేద్దాము, ఇప్పుడైతే ఫ్లూయిడ్స్ ఏమి లేవు అని చెప్పారనమాట. చెప్పి అట్లాగే ఇంకొక 2 more days, 2-3 days అనుకుంటాను, అట్లాగా హాస్పిటల్లో ఉంచుకున్నారు. ఉంచుకొని తర్వాత ఏం చెప్పారంటే, ఈమెకి ఇప్పుడైతే అట్ ప్రజెంట్ ఏం ప్రాబ్లం ఏమీ లేదు, బాగానే ఉన్నారు, కాకపోతే వీక్గా ఉన్నారు, మంచిగా ఫుడ్ అది ఇవ్వండి, మాకు తెలిసి ఆ సీరియస్ సిచ్యువేషన్ నుంచి బయటపడ్డది అని చెప్పారు. నిజంగా ఎంత సంతోషం వేసిందంటే, సరే ఆవిడకి వాళ్ళ బంధువులు ఉన్నారనమాట, మాతోనే ఉన్నారు వాళ్ళు కూడా. సరే వాళ్ళకి ఏమేం కావాలో మెడిసిన్స్ అన్నీ ఆమెకి తీసిచ్చి, కొన్ని ఎనర్జీకి ఏదో ఉంటాయి కదా డ్రింక్స్, అవేదో వాళ్ళు చెప్పారు డాక్టర్లు, అవి కూడా తీసిచ్చి మొత్తం బ్యాగ్ అంతా సర్ది కొంచెం అమౌంట్ కూడా ఆమెకి ఇచ్చి ఆమెని ఊరు పంపించేసాం. వెళ్ళిన తర్వాత ఒక 1 మంత్కి ఏదో చెకప్కి రమ్మన్నారు. అలా ఒక 2-3 సార్లు వచ్చింది ఆవిడ. వచ్చిన తర్వాత మళ్ళా అంటే నార్మల్ అయ్యింది. అప్పుడు ఆవిడ మమ్మల్ని అడిగింది అనమాట, అమ్మ నేను మళ్ళీ మేకలు కొనుక్కుంటాను, ఊర్లో మేపుకుంటానమ్మా అని. సరే ఆవిడకి ఇవ్వాల్సిన అమౌంట్ ఇంకా కొంచెం అది ఇదిగా ఇంకా ఆవిడ ఖర్చు పెట్టింది అవన్నీ లెక్క పెట్టరు కదా, లెక్క పెట్టకూడదు కూడా కదా. సరే ఆవిడకి ఏదో ఇచ్చి పంపించాము. ఆవిడ ఆ తర్వాత నాకు తెలిసి ఒక 10 to 15 years బతికిందండి ఆవిడ. ఇంకా చనిపోతుంది, రాత్రికైనా ఆమె పొట్ట పేలిపోవచ్చు అని చెప్పి ఫిమేల్ వార్డ్లో అందరికంటే దూరంగా ఒక కార్నర్లో పెట్టినటువంటి వ్యక్తి పొద్దున అయ్యేటప్పటికీ అలా జరిగిపోయింది. దాన్ని యాదృచ్ఛికంగా జరిగింది, సైన్స్లో ఇలా అంతా జరుగుతుంది, ఇలా ఎన్నైనా చెప్పుకోవచ్చు, చెప్పుకోనివ్వండి, దాని గురించి కాదు. కానీ ఇంకా లేదు ఈవిడ, ఛాన్సెస్ కూడా లేవు. ఆ అపెండిక్స్ పార్ట్ వాచి పేలిపోయింది, పొట్టంతా పాయిజన్ అయిపోయింది అనుకున్న వ్యక్తి తర్వాత కూడా ఒక 15 years బతకడం అనేది నా ఉద్దేశంలో, నా నమ్మకంలో ప్రభు చేసినటువంటి ఒక గొప్ప అద్భుతమైన మేలుగా, ఉపకారంగా నేను భావిస్తున్నాను. నమ్మేవాడికి, ఆలోచించేవాడికి కొన్ని అద్వితీయమైనటువంటి విషయాలు దైవము జరిగిస్తాడు అని నమ్మే వాళ్ళకి ఇది అర్థమవుతుంది. అలా నమ్మకం లేని వాళ్ళకి మనమేం బలవంతంగా ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు. ఈ రాజమ్మ ఇన్సిడెంట్, మా సర్వెంట్ అదే రాజమ్మ ఇన్సిడెంట్ వచ్చి, ఇది నా ఒక్కదాని ముందర, నా కళ్ళ ముందర రహస్యంగా గదిలో జరిగింది కాదండి ఇది. దీనికి బోలెడు మంది సాక్షులు. మొదట ట్రీట్మెంట్ ఇచ్చిన సుబ్రాయలు గారు, డాక్టర్ సుబ్రాయలు గారు, తర్వాత ట్రీట్మెంట్ ఇచ్చిన డాక్టరు, ఆ ఎనీమా ఇచ్చిన నర్సు, సారీ ఆయా అండ్ నర్సు, మా భర్త గారు స్టిల్ hindhu, మా భర్త గారు, మా కుటుంబ సభ్యులు మాత్రమే కాదు, ఆమె బంధుజనం కూడా, ఇంతమంది ముందర జరిగిందన్నమాట. కాబట్టి ఆలోచించండి, దేవుడు చేయలేని కార్యాలు ఏమీ లేదు. కానీ అడిగినప్పుడల్లా డిమాండ్ అంటే అద్వితీయాలు, అద్భుతాలు డిమాండ్ చేస్తే జరగవు. ఆ సమయాలు సంభవించినప్పుడు దేవుని కృపానుసారం జరిగించే విషయాలుగా మనం అర్థం చేసుకోవాలి. ఈ వీడియోని ఇంతటితో ముగిస్తానండి.